బైబిల్ గ్రంథంలో నుంచి ఆ నూతన నిబంధనలో తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక తీసి ఉంచండి. ఎందుకు మనుషులు దేవుని వాక్యాన్ని వినరు? ఆ మాట నేను మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. ఎందుకు దేవుని వాక్యాన్ని మనుషులు వినరు? ఆ మాట మనం నేర్చుకుందాం. మనం వస్తాం, దేవుని మందిరానికి వస్తాం, కానీ అలసిపోయి దేవుని వాక్యాన్ని వినకుండా చాలా నిర్లక్ష్యంగా నిద్రపోతూ ఉంటాం. ఎవరెవరు ఏం బట్టలు కట్టుకున్నారు, ఎలా వచ్చారు అని, ఎలాంటి అలంకరణ అవన్నీ చూస్తూ ఉంటాం. నేను ఒకసారి మెథడిస్ట్ చర్చ్కి వెళ్ళాను. మెథడిస్ట్ చర్చ్కి వెళ్తే అక్కడ అందరూ నాలాంటి సూట్లే వేసుకొని ఉన్నారు. నా ఒక్కడికే సూట్ లేదు. అక్కడ ఉన్న సంఘస్థులు అందరూ సూట్లు వేసుకొని చాలా దర్జాగా వచ్చారు. నా ప్రక్క లైన్లోనే ఒక అమ్మాయి కూర్చుంది. సరే, నేను పాస్టర్నని ఆ అమ్మాయికి తెలియదు. నన్ను ఇంకా పాస్టర్ గారు వేదిక మీద పిలవలేదు. నేను మామూలుగా ఇలాగనే కూర్చున్నాను. అమ్మాయి సెల్ ఫోన్ బయటికి తీసింది. సెల్ ఫోన్ బయటకు తీసి మరి సెల్ ఫోన్లో తన బొమ్మ చూసుకుంటుంది. ఆ బొమ్మలో లిప్స్టిక్ పెట్టుకుంది. తర్వాత ఇలా దూ సరిగా ఉందా లేదా అవన్నీ చూసుకుంది. తర్వాత ఇక్కడేదో పెట్టుకున్నట్టుగా నేను గమనించాను. ఆ తర్వాత అవన్నీ మందిరంలో చేస్తూ ఉంది. చూడండి, దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు మనము ఇలాంటివి చేద్దామా, లేకపోతే ఆ బైబుల్ అనే అద్దంలో మనలను మనం చూసుకుందామా? ఒకసారి మనం ఆలోచన చేద్దాం. సరే, ఎందుకు మనుషులు క్రైస్తవులు దేవుని మందిరానికి వెళతారు కానీ ఎందుకు దేవుని వాక్యాన్ని వినరు అనే విషయాన్ని గురించి మనం ఆలోచన చేద్దాం. ఒకటి, రెండవ తిమోతిలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ వచనాన్ని మీరు చూడండి. దేవుని వాక్యములో ఏం చెప్తున్నారు? ఎందుకు దేవుని వాక్యాన్ని ఆ మనుషులు వినరంటే, సత్యమునకు చెవినియక కల్పనా కథల వైపునకు తిరుగు కాలము వచ్చును అని చెప్తా ఉన్నారు. మొదటి విషయము ఏమని మనం గమనిస్తున్నామంటే, సత్యమునకు చెవి ఇవ్వక. చూడండి, దేవుని మందిరానికి వచ్చినప్పుడు ఈ చెవి ఎవరికి ఇవ్వాలండి? దేవునికి ఇవ్వాలి. ప్రభువా, నీ మందిరంలోనికి నేను ప్రవేశించాను, ఈ చెవులు నీ స్వాధీనంలో ఈ దినము ఉంటాయి, నా ప్రక్క వాళ్ళ స్వాధీనం కాదు. ఒకవేళ దేవుని దగ్గరికి మనం వచ్చి ప్రభువా నీ వాక్యాన్ని నేను వింటున్నాను అని మనం చెప్పగలిగితే అది మనకు గొప్ప ఆశీర్వాదం. చెవి ఇవ్వనందువలన, అవునండి, చెవులు ఇవ్వడం ఏంటి అని మీరు అనుకోవచ్చు. అవును, దేవునికి మన చెవులు ఇవ్వాలని దేవుడు కోరుకుంటున్నారు. దేవుని వాక్యం చెప్పేటప్పుడు దేవునికి మన చెవులు అప్పగించాలి. అందుకే ఏం చెప్తారంటే చెవులు బాగా శుభ్రం చేసుకోవాలి అని చెప్తా ఉంటారు. చెవులు శుభ్రంగా చేసుకుంటే దేవుని వాక్యాన్ని మనం క్షుణ్ణంగా వినగలుగుతాం. దేవుని వందనాలు చెల్లిస్తున్నాం. ఇంకేం చెప్తున్నాడు ఇక్కడ? సత్యమునకు చెవి ఇవ్వక కల్పనా కథలకు అని చెప్తా ఉన్నాడు. చాలామందికి కథలంటే బాగా ఇష్టం. కొంతమందికి మెసేజ్ ఏమి ఉండదు, కానీ చాలా కథలు చెప్తా ఉంటారు. అంటే మాకు ప్రసంగ శాస్త్రంలో ఒక విషయం చెప్తారు ఏంటంటే, వాక్యమేమో తలుపులు, ఈ కథలు చిన్న చిన్న స్టోరీలు ఉన్నాయి కదా, అవేమో కిటికీలు అని చెప్తారు. గనక గమనించండి, కిటికీలేమో చిన్న చిన్న ఇలస్ట్రేషన్స్, ఆ మెయిన్ డోర్ వచ్చి మెయిన్ సర్మన్. కానీ కొంతమంది ఏం చేస్తారంటే దాన్ని ఇక్కడ పెడతారు, దీన్ని అక్కడ తీసుకెళ్తా ఉంటారు. అలా చేయొద్దు. ఆ కథ ఎక్కువ ఉండద్దు, సందేశమే ఎక్కువ ఉండాలి. ఒకవేళ మనుషులను ఒకవేళ నిద్రపోతూ ఉంటే నవ్వించి మేల్కొల్పడానికి మనం ఏదైనా ఒక చిన్న విషయాన్ని చెప్పొచ్చు. కానీ ఇక్కడ వాక్యంలో దేవుడు చెప్తున్నాడు, ఎందుకు మనము ఆ దేవుని వాక్యం వినడం లేదంటే సత్యమునకు చెవి ఇవ్వక కల్పనా కథల వైపు మనకు తిరుగు కాలము వచ్చుచున్నది అంటున్నాడు. ఈ కాలం వచ్చే ఉంది. కొంతమంది సేవకులు దేవుని వాక్యం చెప్పినప్పుడు ఒక ఇరవై ముప్పై స్టోరీలు చెప్తారు. అందులో దేవుని వాక్యము ఏమి ఉండదు. ఒకవేళ సంఘములో ఉన్న బిడ్డల్ని మనం అడిగితే ఏం నేర్చుకున్నారంటే ఏమోనండి అని చెప్తా ఉంటారు. రెండో విషయాన్ని చూద్దాం. యిర్మీయా పదమూడవ అధ్యాయము పదో వచనాన్ని చూడండి. పదమూడు పది చూడండి. రెండవది, ఎందుకు ఆ దేవుని మాటలకు మన మనము ఎందుకు వినడం లేదంటే రెండవ కారణము, ఆ నా మాటలు విననొల్లక తమ హృదయము కాఠిన్యము ఆ చొప్పున నడుచుకొనుచు అని బైబిల్లో వ్రాయబడి ఉంది. మధ్యలో ఉంది చూడండి, నా మాటలు విననొల్లక తమ హృదయ కాఠిన్యము చొప్పున నడుచుకుంటున్నారు అని చెప్తా ఉన్నారు. గమనించారా? ఎందుకు దేవుని వాక్యాన్ని మనం వినడం లేదంటే ఆయన మాటలు విననొల్లక ఉన్నాము అని చెప్తా ఉన్నారు దేవుడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించారు కదా, దేవుడు ఏం చెప్తున్నాడు? నా మాటలు వినొల్లక తమ హృదయ కాఠిన్యము చొప్పున నడుచుకుంటున్నారు. హృదయ కాఠిన్యం అంటే ఏంటి? మీ అందరికీ బాగా తెలుసు. హృదయ కాఠిన్యము అని అంటే ఎవరైనా చూడండి, మనం అప్పుడప్పుడు పేపర్లో చూస్తూ ఉంటాం, ఒక ఆయన చనిపోతూ ఉన్నాడు. ఒక అతను చనిపోతూ ఉంటే ఆ చనిపోయే స్థితిలో ఒక రోడ్డు మీద ఆ పోలీసు వాళ్ళు కాల్పులు జరిపారు. ఒక వ్యక్తి చనిపోబోతున్నాడు. ఆ చనిపోయే వ్యక్తి ఏమంటున్నాడు? నీళ్లు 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 అని అంటున్నారు. ఒక కెమెరామ్యాన్ వెళ్ళి నీళ్ళు ఏమి ఇవ్వలేదు, కానీ కెమెరా పెట్టి వాడిని అన్ని ఫోటోలు తీస్తున్నారు. దాన్నే మనము ఆ హృదయ కాఠిన్యము అని అంటాం. ఎవరైనా చనిపోతూ ఉంటే వాళ్ళు ఏదైనా చిన్నది ఏదైనా అడిగితే అది ఇవ్వకుండా మన కెమెరా ఆన్ చేసి మనం వాళ్ళని ఫోటోలు తీయడము, అది ఎంతవరకు మంచిదో మీరు ఆలోచన చేయండి. హృదయ కాఠిన్యం అంటే ఎన్ని ఏండ్లు మందిరానికి వచ్చినా బాప్తిసం ఉండదు. ఎన్ని ఏండ్లు మందిరానికి వచ్చినా దేవుని వాక్యానికి లోబడరు. ఎన్ని ఏండ్లు దేవుని మందిరానికి వచ్చినా సిగరెట్లు మానివేయరు. ఎన్ని ఏండ్లు దేవుని మందిరానికి వచ్చినా త్రాగుడు మానివేయరు. ఎన్ని సంవత్సరాలు దేవుని మందిరానికి వచ్చినా హృదయాన్ని కాఠిన్యం చేసుకొని బ్రతికే వాళ్ళను మనం గమనిస్తున్నాం. రెండు విషయాలు మనం గమనించాం. ఒకటి, చెవి ఇవ్వనందువలన మనం దేవుని వాక్యాన్ని వినడం లేదు. ఈ ఉదయకాలమందు దేవుని మాటలు వినడానికి మన చెవులు దేవునికి ఇద్దాం. రెండో విషయం ఏంటంటే ఆ హృదయ కాఠిన్యము ఉన్నందువలన అని నేర్చుకుంటున్నాం. మూడవది మనం చూద్దాం. మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము, మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము పదిహేనవ వచనాన్ని చదువుదామా? వారి చెవులు, అక్కడి నుంచి చదువుదామా? వారి చెవులు వినుటకు మందములై ఉన్నవి. మళ్ళీ చెప్దామా? వారు చెవులు వినుటకు మందములై ఉన్నవి అని చెప్తా ఉన్నాడు దేవుడు. నీ చెవులు మందంగా ఉన్నాయి, ఆ చెవులో గుబిలి ఉంది, ఆ చెవులో చెవిలో ఏదో పెట్టుకొని నీవు ఉన్నావు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మందముగా ఉన్నాయి ఆ చెవులు. ఆ చెవులు వినడానికి ఏమాత్రం కూడా ఇష్టాన్ని కనపరచడం లేదు. డిఎల్ మూడి దైవజనుడు ఆ దేవుని వాక్యం చెప్పేటప్పుడు వాళ్ళ క్వైర్ చాలా మంచి క్వైర్, వాళ్ళు చక్కగా పాటలు పాడతారు, సంగీత బృందం వారు ఎంతో మంచిగా పాటలు పాడతారు. అయితే ఒక నాస్తికుడికి ఆ పాటలు అంటే బాగా ఇష్టం, కానీ బైబిల్ అంటే ఇష్టం లేదు. యేసు ప్రభు అంటే ఆ నాస్తికునికి ఇష్టం లేదు. కాబట్టి వాడు ఏం చేశాడు? పాటలు వినడానికి మాత్రమే వెళతా ఉన్నాడు. సరే వెళ్ళాడు, పాటలన్నీ విన్నాడు, వెళ్ళిపోదాం అనుకున్నాడు. డిఎల్ మూడి గారు నిలబడి ఆ యేసు ప్రభు గురించి చెప్తా ఉంటే ఆ విన వినకుండా వెళ్ళిపోవాలి అని అనుకున్నాడు. సరే వెళదామంటే ఇటువైపున జనాలు ఉన్నారు, అటువైపున కూడా జనాలు ఉన్నారు. మూవ్ కాలేకపోయాడు, ఆయన బయటికి వెళ్ళలేకపోయాడు. కాబట్టి మూడి గారు నిలబడి వాక్యం చెప్తా ఉంటే ఈ రెండు చెవులలో రెండు ఆ వ్రేళ్ళు ఇలా గట్టిగా పెట్టుకున్నాడు. ఆ సందేశం వినకూడదు, యేసు ప్రభు గురించి నా చెవుల్లో పడకూడదు అని అనుకున్నాడు. వెంటనే ఆ దేవుడు ఏం చేశాడంటే ఇలా చెవుల్లో వేలు పెట్టుకున్నాడు కదా, వీడు దేవుని వాక్యం వినాలి అని దేవుని చిత్తమైంది. ఈ ముక్కు మీదకి ఒక ఈగను పంపించాడు. ఎవరిని పంపించారండి? ఈగను పంపించాడు. ఈగను పంపిస్తే నాలుగుతో ఆ ఈగను తోలాలని అనుకున్నాడు. చెవుల్లో మాత్రము ఆ వ్రేళ్ళు తీయలేదు. ఇలా హూ అని ఊదాడు. ఈగ అటు వెళ్ళింది, మళ్ళీ వచ్చి వాలుతూ ఉంది. సరే ఒక్క వ్రేలు తీశాడు, ఆ ఈగ వెళ్ళిపోయింది, మళ్ళీ వస్తుంది. ఇప్పుడు రెండు చేతులు తీసి ఆ ఈగని ఇలా కొట్టాలని ప్రయత్నించాడు, కానీ ఈగ ఆయనకు దొరకలేదు. ఈలోగా ప్రయాసపడి భారం మోయిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలిగిస్తానని డిఎల్ మూడి గారు వాక్యం చెప్తా ఉంటే ఆ నాస్తికుడు విన్నాడు. హల్లెలూయా చెప్దామండి, హల్లెలూయా.
చాలామంది దేవుని మాటలు విననే వినడు, వినటానికి ఇష్టపడరు. గమనించారా? చెవులు ఒకటి ఇవ్వనందువలన, రెండవది హృదయ కాఠిన్యము ఉన్నందువలన, మూడవది చెవులు మందమై ఉన్నవి అని అంటున్నాడు దేవుడు. నాలుగో విషయాన్ని చూద్దాం. ఎందుకు ప్రజలు దేవుని మాటలు వినరు? నాలుగో విషయాన్ని చూద్దాం. రెండవ తిమోతి నాలుగో అధ్యాయము మూడో వచనం చూడండి. రెండవ తిమోతి నాలుగో అధ్యాయము మూడవ వచనంలో తమకిష్టమైన ఆ బోధకులను వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు అని చెప్తా ఉన్నారు. ఎందుకనగా జనులు హితబోధను సహింపక ఆ దురద చెవులు గలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకొని ఉన్నారు అని అంటున్నారు. అనుకూలమైనటువంటి బోధకులను పోగు చేసుకున్నారట. గమనించారా? చెత్త పోగు చేసినట్టుగా వాళ్ళు పోగు చేసుకున్నారని బైబిల్లో మనం చూస్తున్నాం. ఆ ఇష్టమైన బోధకులు చూడండి, చాలామంది దైవజనులు మన దగ్గరికి వస్తారు. కానీ మన వాళ్ళు ఏం చేస్తారంటే పలానా ఆయన బాగా చెప్పాడు, పలానా ఆయన బాగా చెప్పలేదని చెప్తా ఉంటారు. చూడండి, రోజు ఇంట్లో బిర్యానీ తింటామండి? లేదు కదా. అప్పుడప్పుడు అమ్మ బాగలేనప్పుడు పచ్చడేసుకొని తింటాం కదా, లేకపోతే పెరుగన్నం తింటాం కదా. మరి దేవుడు ఒకవేళ మీరు ఆ సిద్ధపడి వస్తే తప్పనిసరిగా దేవుడు చిన్న పిల్లల ద్వారా కూడా ఆయన మాట్లాడే దేవుడై ఉన్నాడు. చిన్న బిడ్డల ద్వారా కూడా దేవుడు మనకు నేర్పించేవాడు. బాలబోధకుడు అని అంటాం కదా, ఆ బాలబోధకుల ద్వారా కూడా దేవుడు మనకు పాఠము నేర్పించేవాడుగా ఉన్నారు. నీవే సిద్ధపడి రావడం లేదు. చైతన్యపురిలో ఒక తల్లి తొంభై సంవత్సరాలు చర్చికి వచ్చింది. వాళ్ళ ఇంటికి ఎందుకో మండే నేను వెళ్తే, అయ్యా నిన్న నేను విన్న వాక్యము చాలా బాగుంది అని నిన్న మీరు చాలా బాగా చెప్పారు అన్నది. నేను అన్నాను, నేను ప్రతి వారం బాగా చెబుతానమ్మా, కానీ నీవు నిన్న బాగా విన్నావు అని నేను ఆమెతో అన్నాను. అవును, నువ్వు బాగా వింటే ఆ వాక్యము నీకు చక్కగా ఉంటుంది. తమకిష్టమైన బోధకులను ఏర్పరచుకొని ఉన్నారు. ఎవడో ఒక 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 సేవకుని పట్టుకుంటారు, వాళ్ళ దగ్గరికే వెళ్ళాలి, వాళ్ళ మాటలే వినాలి. ఇంకొకరు చెప్తే మనకేమాత్రం కూడా ఇష్టము ఉండనే ఉండదు. అందుకనే హెబ్రోన్ లాంటి సంఘంలో ఆదివారం ఎవరు వాక్యం చెప్తారో వాళ్ళు ముందు ప్రకటన చేయరు. భక్త్ సింగ్ గారు చెప్తారా, ఇంకెవరైనా చెప్తారా, పిలిపి గారు చెప్తారా, ముందు అనౌన్స్మెంట్ చేయరు. అక్కడికి వచ్చేంత వరకు బోధకులు ఎవరో మనకు తెలియనే తెలియదు. కాబట్టి మనమే సిద్ధపడి దేవుని మాటలు వినడానికి రావాలి. ఎందుకనగా జనులు హితబోధను సహింపక, మంచి బోధను సహింపక, దురద చెవులు కలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకొని ఉన్నారు అంటున్నారు. ఐదో మాట చెప్పి నేను ముగిస్తాను. ఐదో మాట అపోస్తుల కార్యముల గ్రంథము ఏడవ అధ్యాయము యాభై ఒకటో వచనాన్ని చూడండి. అపోస్తుల కార్యముల గ్రంథము ఏడవ అధ్యాయము యాభై ఒకటో వచనము, ఆ ముష్కరులారా హృదయములను చెవులను దేవుని వాక్యమునకు లోబడనొల్లని వారలారా అని అంటున్నాడు దేవుడు. ముష్కరులారా హృదయములను చెవులను దేవుని వాక్యముకు లోబడనొల్లని వారలారా.
ఈ ఈ చెవులు దేవుని వాక్యానికి లోబడడం లేదు. ఎంతసేపు ఏవో శబ్దాలు ఏవో. చూడండి, చాలామందిని నేను గమనిస్తూ ఉంటాను. పాస్టర్ గారు, ఈ వారము మీరు చెప్పిన వాక్యము ఆ గుళ్ళో ఉన్నంత వరకేనండి, బయటకు వచ్చిన తర్వాత నాకేమాత్రం కూడా జ్ఞాపకం లేదు. కానీ అదే మనుషులను మీరు చూడండి, నలభై ఏండ్ల కిందట వాళ్ళ అత్త ఏముందో అది గుర్తుంది బాగా, కానీ దేవుని మాటలు మాత్రం గుర్తు లేవు. ఇరవై ఏండ్ల కిందట భర్త ఏమని దూషించాడో అవి సువర్ణాక్షరాలతో వ్రాసి పెట్టుకుంటారు. కానీ ఎందుకు దేవుని మాటలు మనకు జ్ఞాపకం లేకుండా వెళ్తున్నాయంటే, అవి ఇంటికి వెళ్ళిన తర్వాత మనం మననం చేసుకోవాలి. ఇంటికి వెళ్ళిన తర్వాత ఎవరితోనైనా మనం పంచుకుంటే ఎల్లప్పుడూ, నేను ఈ మందిరంలోనే చెప్తా ఉన్నాను, మా బావగారు మొదట చేసిన ప్రసంగం హైదరాబాద్ బ్యాప్టిస్ట్ చర్చిలో నా జ్ఞాపకం ఉంది. మొదటి కుటుంబ ప్రార్థనలు చేసిన సందేశము ఈరోజు కూడా నా జ్ఞాపకం ఉంది. అప్పటికి నేను పాస్టర్ నేను కాదు. ఎందుకు జ్ఞాపకం ఉందంటే అది పలుమార్లు నేను రాసుకుంటాను, పలుమార్లు నేను ఇతరులతో పంచుకుంటాను, పలుమార్లు నేను ఈ మాటలు నేను విన్నాను విన్నాను విన్నాను. అందుకే మన చెవుల్లో మన మైండ్లో ఆ మాటలు లేకుండా పోతాయని బైబిల్లో చూస్తూ, ముష్కరులారా, హృదయములను చెవులను దేవుని వాక్యమునకు లోబడనొల్లని వారలారా అని అంటున్నారు కదండి. మా సండే స్కూల్ టీచర్ ఆరంభ ఆరంభంలో ఏం చెప్పేదంటే, పిల్లి విజయ్ చార్లెస్ అమ్మగారని ఒక మిస్ ఉండేది, పెళ్లి చేసుకోలేదు దేవుని మందిరంలో. మేము ఇలాగన క్లాసులో కూర్చున్నప్పుడు బాబులు పాపలు ఎంతమంది చెవులు తెచ్చుకున్నారు చేయి చూపెట్టండి అంటే, కొంతమంది చెవులు ఎత్తేవాళ్ళు, కొంతమంది చేతులు ఎత్తున్న వాళ్ళు ఉన్నారు. మీరు కూడా చెవులు ఏం చేయాలండి? దేవుని మందిరాన్ని తీసుకురావాలి. ప్రభువా, ఇదిగో సబ్బు పెట్టి కడుక్కుంటున్నాను నా చెవులు, కనుక నీ మందిరానికి వెళ్ళినప్పుడు నేను చక్కగా దేవుని మాటలు వినాలి. మేము ప్రీచర్స్గా మాకు మా గురువులు ఏం చెప్పారంటే, ఎవరైనా చక్కగా వినే వాళ్ళు ఉంటే వాళ్ళ వైపే చూసి చెప్పండి మాటలు, ఎవరైనా రాసుకునే వాళ్ళు ఉంటే వాళ్ళ వైపే చూసి దేవుని వాక్యం చెప్పండి, నిద్రపోయే వాళ్ళ వైపు చూడొద్దు అని చెప్పేవాళ్ళు. ఎందుకంటే ఒక్కడు ఎవడో నిద్రపోతున్నారని అందరినీ మనం డిస్టర్బ్ చేయలేం కదా. కొంతమంది ఎంచక్క అలసి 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 ఆ ఇల్లు ఈ ఇల్లు తిరిగి వాళ్ళతో మాట్లాడి వీళ్ళతో మాట్లాడి అలసి సొలసి దేవుని మందిరానికి వస్తారు, ముసుగేసుకుంటారు, చక్కగా నిద్రపోతూ ఉంటారు. అలా చేయొద్దు. ఒకటి చెవి ఇవ్వనందువలన, రెండవది హృదయ కాఠిన్యము ఉన్నందువలన, మూడవది చెవులు మందమైనందువలన, నాలుగవది ఇష్టమైన బోధకులను వారు పోగు చేసుకున్నందువలన ఆ లోబడిని వాళ్ళుగా ఉన్నారు. హృదయములను చెవులను దేవుని వాక్యమునకు లోబడనల్లని వారులారా, దేవుని వాక్యానికి లోబడకుండా వారు ఉన్నారు. మత్తయి పదమూడు పదమూడులో చూడండి, ఆ మధ్యలో ఉంది ఒక్క మాట ఉంది, క్రొవ్విన హృదయము ఉన్నందువలన అంటున్నాడు. క్రొవ్విన హృదయము ఉన్నందువలన దేవుని మాటలు వినరు. కొంతమంది నేను చూస్తూ ఉంటాను, బైబిల్ ఇంతవరకు వాళ్ళు పట్టుకోగా నేను చూడలేదు. ఇదే మందిరంలో దేవుని వాక్యం నేను అడుగుతాను, బైబిల్ని తెచ్చుకుంటారంటే బైబిల్ అంతా గుండెలో ఉంది కదా అని అంటారు. జాన్ త్రీ సిక్స్టీన్ చెప్పమంటే చెప్తారా? లేదు, చెప్పలేదు. ఎందుకు బైబిల్ పట్టుకోరు అని అంటే క్రొవ్విన హృదయము, ఆ హృదయం నిండా గుండె నిండా కొవ్వు ఉంది, అందుకోసమనే వారు దేవుని మాటలు వినరని ఆరో విషయాన్ని దేవుడు చెప్తున్నారు. వారు హృదయము క్రొవ్వినది అని బైబిల్లో మనం చూస్తున్నాం. మత్తయి పదమూడు పదమూడులో దేవుని వందనాలు చెల్లిస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యమును గమనించండి. ప్రభువు బిడ్డలుగా మనం ఎందుకు దేవుని మాటలు వినడం లేదంటే ఆరు విషయాలు గమనించాం. ప్రభుకి వందనాలు. తలలోంచండి, ప్రార్థన చేసుకుందాం. తండ్రి, మీకు స్తోత్రాలు. వాక్యం కొరకు వందనాలు చెల్లిస్తూ యేసునామం బట్టి అడుగుచున్నాం తండ్రి, amen.
And as we worship, build a throne. And as we worship, build a throne. And as we worship, build a throne. Come, Lord Jesus, and take your place.